సాధారణంగా ఇలాంటి భారీ బస్సు ప్రమాదాలు జరిగినప్పుడు, పైగా అగ్ని ప్రమాదాలు జరిగి సజీవ దహనం అయినప్పుడు తర్వాత అప్పుడు అసలు విషయాలన్నీ బయటకు వస్తాయి. ఆ బస్సు ఫిట్నెస్ ఎలా ఉంది, ఆ బస్సుకు ఇన్సూరెన్స్ ఎప్పుడైపోయింది, అసలు ఆ బస్సు మీద ఎన్ని చలానాలు ఉన్నాయి, ఇవన్నీ బయటకు వస్తాయి. అప్పటి వరకు పెద్దగా పట్టించుకోరు. ఆర్టీఓ అధికారులు కూడా అప్పుడే మొత్తం డేటా రిలీజ్ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు తనిఖీలు నిర్వహిస్తూ ఉంటారు, కానీ ఇవి ఎలా తప్పించుకుంటాయో తెలియదు. ఇప్పుడు నిన్న కర్నూలులో బస్సు ప్రమాదానికి గురైన ఆ బస్సు ఏదైతే ఉందో, వి కావేరీ ట్రావెల్స్ సంబంధించిన బస్సు, దాని మీద ముప్పై చలానాలు ఉన్నాయి, దాదాపు అన్ని అయిపోయినాయి అనేది. ఓకే, ఫిట్నెస్ ఒకటి ఉంది అనేది మళ్ళీ నిన్న టీడీపీ రేజ్ చేసిన పాయింట్. అది పక్కన పెడితే ఎందుకు ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి, డ్రైవర్ నిర్లక్ష్యమా కాదా అంటే ఖచ్చితంగా ముమ్మాటికి ఇక్కడ డ్రైవర్ నిర్లక్ష్యమే ప్రధానంగా కనిపిస్తుంది. దీని మీద ఇప్పుడు చెప్తా ఉంటారు, డ్రైవర్ని అప్రమత్తంగా ఉండాలి, డ్రైవర్ నిర్లక్ష్యం వహించకుండా ఉండుంటే దాదాపు ఇరవైకి పైగా ప్రాణాలు ఇప్పుడు పోకుండా ఉండుండేవి. ఇవన్నీ అర్ధరాత్రి దాటిన తర్వాత ఎక్కువ తెల్లవారుజామునే ఈ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇవి చాలా వరకు తెలుసు, చాలా సర్వేల్లో కూడా బయటపడ్డాయి. ఎందుకంటే దాదాపుగా ఆ సమయంలోనే డ్రైవర్ కాస్తంత కునుకుపాట్లు వస్తూ ఉంటే వాస్తవానికి ఇద్దరు డ్రైవర్లు ఉంటారు. ఇప్పుడు కూడా నిన్న బస్సులో మెయిన్ డ్రైవర్ పక్కన ఉన్నాడు, వేరే డ్రైవరు బస్సు డ్రైవ్ చేస్తున్నాడు అనేది వాళ్ళు చెప్పినమాట. ఈ నేపథ్యంలో ఇప్పుడు చెప్తున్నది ఏంటి, తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఘోర రోడ్డు ప్రమాదాల జాబితాలో ముందు వరుసలో ఉండేవి రెండు ఘటనలు. మొదటిది రెండు వేల పదమూడు అక్టోబర్లో మహబూబ్ నగర్ జిల్లా కొత్తపేట సమీపంలోని పాలెం గ్రామంలో జరిగింది. అదే జబ్బార్ ట్రావెల్స్, అందరికీ గుర్తుంది. నలభై ఐదు మంది సజీవ దహనం అయిపోయారు ఆ బస్సులో. అప్పుడు అతిపెద్ద సంచలనం సృష్టించింది. అయితే ఇప్పుడు తాజాగా రెండోది కర్నూలు సమీపంలో ఇప్పుడు తాజాగా జరిగిన ఘటన. ఈ రెండు కూడా తెల్లవారుజామునే జరిగినాయి. ప్రయాణికులు గాఢ నిద్రలో ఉంటారు ఆ సమయంలో. వాళ్ళు లెగిసి కోలుకొని తెరిచి చూసేసరికి వాళ్ళు ఎలా తప్పించుకోవాలో కూడా అర్థం కాదు. అక్కడికి ఒక యువకుడు ఆ అక్కడ రాయితో ఏదో అద్దం పగలగొట్టి దాదాపు ఒక పది మందిని అయితే సురక్షితంగా బయటికి తీసుకురాగలిగారు. వాళ్ళు ఇప్పటికీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కానీ ఒక్కొక్క సందర్భంలో అలా రక్షించే సమయం కూడా ఉండదు. దీనికి కారణం ఏంటంటే తెల్లవారుజామున బస్సు మంచి వేగంగా నడుస్తూ ఉంటుంది, అందరూ కూడా మంచి గాఢ నిద్రలో ఉంటారు. ఆ సమయంలో ఏం జరిగిందో కోలుకునే లోపే సజీవ సమాధి అయిపోతూ ఉంటారు. ఇప్పుడు తాజాగా లాస్ట్ టైం అప్పుడు జబ్బర్ ట్రావెల్స్ అదే జరిగింది, ఇప్పుడు తాజాగా కర్నూలులో కూడా అదే జరిగింది. అయితే దీనికి సంబంధించి చెప్తున్నది ఏంటి అంటే రకరకాల కారణాలు. గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు బస్సులు వదిలేసి చాలా మంది ఆ డ్రైవర్లు పరారైపోతుంటారు. కనీసం వాళ్ళని రక్షించాలి అనే ఆలోచన కూడా ఉండదు. ఈ ఏసీ బస్సుల్లో లోపల ఒక డోర్ ఉంటుంది, అలాగే బస్సు దిగడానికి ఒక మెయిన్ డోర్ ఉంటుంది. దాన్ని ఓపెన్ చేయాలంటే డ్రైవర్ చేతిలోనే ఉంటుంది. ప్రయాణికులకి ఎవరికి ఆ బటన్ ఎక్కడ ఉంటుందో తెలియదు. అంటే డ్రైవర్ తన ప్రాణాలు కాపాడుకోవాలని పరారయ్యే ముందో, లేదంటే అక్కడ ఉంటే తాను కేసుల్లో ఇరుక్కుంటానని పరారయ్యే ముందో, ఒక్కసారి కనుక వాళ్ళని రక్షించాలి అని అలా ఆలోచన వస్తే ఖచ్చితంగా ఈ ప్రమాదాల బారిన పడి ప్రాణాలు కోల్పోయే వారి సంఖ్య ఖచ్చితంగా తగ్గుద్ది. ఎంత లేదన్నా ఒక పది మందినైనా తలుచుకుంటే కాపాడొచ్చు. కానీ ఆ ప్రయత్నం చెయ్యకపోవడం, జబ్బా ట్రావెల్స్లో అదే జరిగింది, ఇప్పుడు కూడా అదే జరిగింది అనేది దీనికి కారణం ఏంటి అంటే డ్రైవర్లు అప్రమత్తంగా లేకపోవడమే. అంతేకాదు, సాధారణ బస్సులతో పోలిస్తే వోల్వో, బెంజు, స్కానియా లాంటి కంపెనీలకు అధునాతన బస్సులు నడపాల్సిన తీరు వేరేగా ఉంటుంది. కానీ లారీలు నడిపే డ్రైవర్లను తీసుకొచ్చి ఈ బస్సుల మీద పెడుతున్నారు. దీంతో వీళ్ళకి ఏంటంటే ఎంత వేగంగా తీసుకెళ్ళాలి అనే ఆలోచన ఉంటుంది, కానీ ఎక్కడ ఎలా కంట్రోల్ చేయాలి అనేది. అక్కడ నిన్న బైక్ ప్రమాదం జరిగినప్పుడు ఆ బైక్ ప్రమాదంలో ఆ ట్యాంక్ కూడా బస్సు కింద ఇరుక్కుపోయింది. ఆ పెట్రోల్ ఫైర్ అయ్యి ఆ బస్సు ప్రమాదం జరిగింది. ఆ బస్సు అతను ఆపలేదంట. ఆ ప్రమాదం జరిగిన అతను ఆ బస్సు అక్కడే నిలిపివేసి ఉండి ఉంటే ఇంత ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఆ అతను యాక్సిడెంట్ అయినా సరే ఆ బస్సును ముందుకు పోనిచ్చేశాడు. దాంతో ఆ ప్రమాదం జరిగింది. ఆ గాలి వేగానికి ఆ మంటలు ఇంకా ఎక్కువగా వ్యాప్తి చెంది మొత్తం బస్సు దగ్ధం అవ్వడానికి కారణం అయ్యింది అనేది. అంటే ఎప్పటికప్పుడు తెల్లవారుజామున ఆర్టీఓ అధికారులు చాలా చోట్ల తనిఖీలు నిర్వహిస్తూ ఉంటారు. బస్సు డ్రైవర్లను అలాగే లారీ డ్రైవర్లను కొన్ని చోట్ల దింపేసి వాళ్ళకి ఫేస్ వాష్ చేయించి నీళ్ళు ఇచ్చి మొఖాలు కడిగించి మరి అక్కడి నుంచి పంపిస్తూ ఉంటారు. అవి గతంలో అవి జరిగినాయి. ఇలాంటివి జరిగినప్పుడు కొన్ని రోజులు అవి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు కూడా మళ్ళీ రేపు నుంచి తనిఖీలు మొదలవుతూ ఉంటాయి. అన్ని బస్సుల్ని వరుసగా చెక్ చేస్తూ ఉంటారు. దీని మీద ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తారు. కాకపోతే ఏంటంటే కొన్ని రోజులు అది మళ్ళీ తాత్కాలికం అవుతుంది. దీనివల్ల ప్రమాదాలు కంటిన్యూ అవుతున్నాయి అనేది నెటిజన్లు చెప్తున్నమాట.